Hi, hello everyone, welcome back to my channel Jyothikolisetty. This is Jyothi. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకుండా చూసినట్లయితే Plz Subscribe చేసుకోండి అబ్బా. అలాగే previous videos కూడా చూసి ఎలా ఉన్నాయో ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంకా ఛానల్ Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నేను ఇంకొంచెం ముందు వ్లాగ్స్ చేయాలని ఇంట్రెస్ట్ బూస్టప్ వస్తుంది. సో మీ సపోర్ట్ని ఇంకొంచెం ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా వీడియోలో ఏమన్నా మీకు నచ్చిన విషయం ఉంటే మీ నియర్ బై వాళ్ళకు కూడా కొంచెం షేర్ చేయండి. సో అలాగా నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. అలాగే టుడే Vlog చూసినట్టయితే ఆల్రెడీ టైటిల్లో మీరు చూసే ఉంటారు, ఒక చిన్న ట్రిప్ వెళ్ళాము రీసెంట్గానే, అదే Srisalam ట్రిప్. రీసెంట్గానే మేము Srisalam వెళ్ళామండి. మా ఫ్యామిలీ అండ్ మా వారి ఫ్రెండ్ ఫ్యామిలీ ఇద్దరం కలిసి వెళ్ళాము. దర్శనము ట్రిప్పు చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎక్కడ కొంచెం కూడా రిస్క్ అయితే పడలేదు. జస్ట్ 2 డేస్ ట్రిప్ వెళ్ళండి, కానీ ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. పిల్లల్ని తీసుకెళ్ళలేదు ఈసారి, ఎందుకంటే వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళని తీసుకెళ్ళలేదు, ఎందుకంటే మళ్ళీ హాలిడేస్ వస్తున్నాయి, దసరా హాలిడేస్ ఉంటాయి కదా. సో అందుకని వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళనైతే తీసుకెళ్ళలేదు. ఈసారి మా ఫ్యామిలీగానే వెళ్ళేసి స్వామి అమ్మవార్ల దర్శనం అయితే చేసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ ఏం కాదులే, కానీ 11 అలా బయలుదేరాము. ఈవినింగ్ 5, 5:30కి Srisalam రీచ్ అయిపోయాం మేమైతే.
వెళ్ళగానే ఇంకా రూమ్స్ అవి చూసుకున్నాము. ఆల్రెడీ ముందే మాట్లాడేసుకొని ఉన్నాం కాబట్టి రూమ్స్ స్టే దగ్గర మేమేం పెద్ద రిస్క్ పడలేదు. అలాగే ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటాము. బట్ ఈసారి మామయ్య గారు కాలం చేయడం వల్ల అలా లాస్ట్ ఇయర్ ఏమీ వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళకూడదు కదా, వెళ్ళకూడదన్న అభిప్రాయంతో మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఈ ఇయర్ అయితే వెళ్ళాము. ఎప్పుడు ఫిబ్రవరి ఆ టైంలో వెళ్తాము, కానీ ఈసారి ఇంకొంచెం లేటుగానే వెళ్ళాము. బట్ కానీ ఓకే ఓకే, స్వామి ఎప్పుడైనా స్వామి, మన మనస్ఫూర్తిగా స్వామిని చూడాలనే తపన మనలో ఉండాలి. సో అలాగని ఇంకా వెళ్ళాము. రీసెంట్గానే మామయ్య గారి కార్యక్రమం కూడా కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి దర్శనం చేసుకొని వద్దామని చెప్పి వెళ్ళాము.
మాకు రూమ్కి అయితే ఇబ్బంది లేదండి. సో ముందే కొంచెం మాట్లాడేసుకుంటాము.
అలాగే చెప్పా కదా, రూమ్కి అయితే పెద్ద ఇబ్బంది పడలేదు. ఆల్రెడీ ముందే రికమెండేషన్ మీద వెళ్ళాం కాబట్టి మాకు ఎవ్రీ ఇయర్ అంతే రూమ్కి ఏం టెన్షన్ పడము.
సో దానివల్ల ఇబ్బంది ఏం పడలేదు. ఎప్పుడు కొంచెం చూసుకోవాల్సి వస్తుంది. ఆల్రెడీ రికమెండేషన్ ఉన్నా కూడా రూమ్స్ ఇవ్వడం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుండేది.
ఈసారి అయితే ఇంకా టెన్షన్ పడలేదు, ఎందుకంటే అస్సలు క్రౌడ్ లేదు, చాలా ఫ్రీగా ఉన్నది రూమ్స్.
ఈ ఇయర్ అయితే అస్సలు వెళ్ళడం ఆలస్యం. ఏం కావాలి సార్ అని చెప్పేసి మన చేతుల్లో చక్కగా రూమ్ తాళాలు కూడా పెట్టేశారు.
అలాగే భక్తులు అలాగే ఎవ్వరు చాలా తక్కువ, నార్మల్గా ఉన్నట్టే ఉన్నారు.
నాకు కూడా హ్యాపీగా అనిపించింది.
సో వెళ్ళగానే కూడా వెంటనే వాళ్ళు ఏం కావాలని అడిగేసి వెంటనే మాకు రూమ్ కీస్ కూడా ఇచ్చేసారనమాట.
ఫస్ట్ వెళ్ళగానే అలా రూమ్ తాళాలు ఇవ్వడం అలా.
చెప్పా కదా, మా వారు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, ఇద్దరం ఫ్యామిలీస్ వెళ్ళాము అని చెప్పేసి. అలాగా కీస్ తీసుకొని మేము మా రూమ్కి ఇంకా వెళ్ళిపోయాము. చూస్తూ ఉండండి. అండ్ ఇదే అనమాట మేము తీసుకున్న రూము. ఇక్కడ స్వామి అమ్మవార్ల ఫోటో. జస్ట్ 2 బెడ్స్ ఉన్నవండి. మా 2 ఫ్యామిలీస్కి సరిపోయిందన్నమాట. ఇలా 2 బెడ్స్, 1 రూము. అండ్ ఇంకొక రూమ్లో వచ్చేసి బాత్రూమ్స్ అలా ఉన్నవి. అలాగే ఇక్కడ ఒక విండో వచ్చేసింది. అండ్ ఇక్కడ విండో అండ్ తర్వాత ఇది మెయిన్ డోర్ అన్నమాట. ఇలా ఉంది రూమ్ అనేది. ఇంకా దాని పక్కనే ఒక టేబుల్ వచ్చేసింది. టేబుల్ మీద మా లగేజెస్ అవి ఫుల్ చేసేసుకున్నాము ఆల్రెడీ. ఇలా 2 బెడ్స్ 2 పిల్లోస్ వాళ్ళు ఇచ్చారు. ఇలా ఈ రూమ్ తర్వాత ఇంకొక రూమ్ వచ్చిందనమాట. ఇంకొక రూమ్లో ఒక 3 అరల్లాగా ఉన్నవి. ఇంకేమన్నా ఎక్స్ట్రా లగేజ్ అలా ఉన్నా కూడా దీనిలో పెట్టేసుకోవచ్చు మనము. అవతలే wash basin and this is the mirror. ఇక్కడ నేనే ఉన్నది, హాయ్ అని చెప్తున్నాను మీ అందరికీ. ఇక్కడ ఒక మిర్రర్ వచ్చేసింది అనమాట. ఇలా దీని బ్యాక్ సైడ్లోనే మనకి 2 బాత్రూమ్స్ వచ్చేసినవి. రూమ్ అయితే ఓకే ఓకే బాగానే ఉంది. మేమున్నది 1.5 డే కదా, సో మాకైతే అడ్జస్టబుల్ అయ్యాము, బాగానే అనిపించేసింది. పైగా ఇప్పుడేం సమ్మర్ కూడా కాదు కాబట్టి మేమైతే నార్మల్ రూమ్నే చూస్ చేసుకున్నాం. ఇంకా ఇలా ఉంటుంది మేమున్న హోటల్. అలాగే సత్రం అనొచ్చండి. బయట వ్యూ అయితే ఇలాగుంటుంది. ఫుల్ ట్రెడిషనల్ వేలో విష్ణుమూర్తి, శివుడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, ఆ పక్కనే తులసి కోట, చాలా పెద్ద తులసి కోట అండి. చూడగానే నాకైతే చాలా Devotional ఫీలింగ్ వచ్చేసేసింది. చాలా బాగుంది మేమున్న సత్రము, ఆ యాంబియన్స్ మొత్తము. కార్తీక మాసం ఆ టైంలో వెళ్ళాము అంటే కనుక చక్కగా దీపారాధన అవన్నీ కూడా చేసుకోవచ్చు. ఒక పుణ్యక్షేత్రంకి వెళ్ళినప్పుడు అంతే కదా, మనకి ఎక్కడ చూసినా Devotional ఫీలింగ్ ఉండాలి. మనసు ఎక్కడైనా ఉన్నా కూడా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటే ఇంకా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా అంబియన్స్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎక్కువ ఇక్కడే మా రూమ్ ఎదురుగానే ఉన్నది అదనమాట. బయటికి అలా రాగానే అదే కనిపిస్తూ ఉంది. ఎక్కువ బయటే ఉండి అలా ఫీల్ అయిపోయి ఉన్నాను. ఇంకా ఇక్కడ పిల్లలు వాళ్ళందరూ అయితే నైట్ టైం వెళ్ళాం కదా, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా. మార్నింగ్ కన్నా నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంది. ఎందుకంటే లైట్స్ అవన్నీ ఉండేసరికి ఏమో నాకైతే తెలియదు, నాకైతే బాగా నచ్చింది. ఇలాగా అందరివి సాయిబాబా వారు అందరూ ఉన్నారు. ఇంకా వినాయకుడు, ఆంజనేయ స్వామి, ఇలా చుట్టూ ఒక్కొక్క దేవుడు ఫొటోస్, విగ్రహాలు అలాగా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. పైగా చల్లగా ఉంది, చల్లటి గాలి వస్తుంది. ఓపెన్ ప్లేస్ అయ్యేసరికి ఎక్కువ గాలి కూడా వస్తూ ఉంది.
అలాగే మేము ఇంకా రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయిపోయి వెంటనే నైటే దర్శనానికి బయలుదేరాము. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఒక విషయం చెప్తాను. మనం Srisalam పుణ్యక్షేత్రానికి ఏమన్నా శైవక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనం ధూళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది అంటారు పెద్దవాళ్ళు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ మేమైతే ఈసారి ధూళి దర్శనానికి వెళ్దాం అనుకున్నాము. నెక్స్ట్ డే మాకు వేరే దర్శనం ఉన్నది. సో ఈ నైట్ అంతా ఖాళీగా ఉండడం ఎందుకు, ఈలోపు దర్శనం చేసేసుకొని వద్దాంలే అని చెప్పి మాకు ఇంకా అనుకొని ధూళి దర్శనానికి అయితే బయలుదేరాము. ఈ ధూళి దర్శనం అంటే స్నానము అది చెయ్యరు అని చెప్పి అంటారు. నాకైతే తెలియదండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు అయితే నేను చెప్పాలని ట్రై చేస్తున్నాను. తినే మాతో పాటు వచ్చిన మా వారి ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, తను నేను ఇంకా అలా మాట్లాడుకుంటూ వెళ్ళామన్నమాట. అలా దర్శనం చేసుకొని రాగానే మా సత్రానికి వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చెప్పాను కదా, క్రౌడ్ అయితే అసలు ఎక్కువ లేరు, చాలా ఫ్రీగా జస్ట్ 15 మినిట్స్లో అయిపోయిందంటే నమ్మండి, 10 to 15 మినిట్స్లో అయిపోయింది. ఇంకా మేమే కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసామన్నమాట. ఎందుకంటే అవకాశం ఎక్కువ రాదు పుణ్యక్షేత్రాల్లో మనం కావాల్సినంతసేపు కూర్చునే టైము. సో ఆ టైం నేను వృధా చేసుకోకుండా కాసేపు అక్కడే కూర్చున్నాం. ఎందుకంటే ఒక దేవాలయంలో ఉండే పాజిటివ్ ఇంకెక్కడా నాకు తెలిసి దొరకదనమాట. నాకైతే అంత ప్రశాంతంగా అనిపించింది. ఎక్కువ వెళ్తూనే ఉంటాం కానీ ఈసారి గడిపినంత టైము మేము ఎప్పుడూ టెంపుల్లో అయితే గడపలేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం అయిపోయింది. తర్వాత బయట కూర్చున్నాము. ఆ రోజు మండే అవ్వడం వల్ల ఇంకా స్వామివారి ఊరేగింపు కూడా జరిగింది. 3 టైమ్స్ స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు కూడా జరిగినవి. సో అదంతా ఆ ఉత్సవం అంతా చూస్తూ కూడా టైం అలా స్పెండ్ చేశాము.
ఇంకా తర్వాత మేము ఉన్న సత్రం దగ్గరికి వచ్చేసాము. ఆ రోజు నైట్కి మాకు టిఫిన్స్ పెట్టేశారు. ఉప్మా, అలాగే కొంచెం ఆవకాయి, పొడుము అన్నమాట. నేను ఇప్పుడు చూస్తున్నా కదా, అందుకే గుర్తొచ్చింది. ఇంకా తర్వాత మేము అలా అలా ప్రసాదాన్ని తీసుకొని కాసేపు ఇంకా మళ్ళీ బయటికి వచ్చేసి కూర్చున్నాము. అయితే ప్రసాదం కూడా చాలా బాగుంది. అంటే ఉప్మా తొందరగా నచ్చదు అంటాం కదా, కానీ చాలా బాగుంది. దానికితో పాటు మనకి కర్డ్ రైస్ కూడా పెట్టారు. కర్డ్ రైస్ కూడా చాలా బాగుంది. ఇంకా దాదాపు ఇంకా బయటకు వచ్చాక ఒక హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేసాము. చాలా బాగా అనిపించింది. అక్కడ ఫుడ్ కూడా అది టైమింగ్స్ ప్రకారమే పెడతారు. మనం ఇన్ టైంలో వెళ్తేనే మనకు అక్కడ ప్రసాదం అందుతుందన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్, ఈవినింగ్ ఏమో టిఫిన్స్ పెడతారు. మనం ఇన్ టైంలో వెళ్తేనే అందుకుంటాం. అందుకే మేము దర్శనం అయిపోగానే ఇంకా అక్కడేమీ చూడకుండా ముందు లేట్ అయిపోతుంది కదా అని వచ్చేసాము. ఇంకా తర్వాత తినేసి ఇంక ఇక్కడే టైం స్పెండ్ చేసాము.
అండ్ అలాగే ఇంకా కూర్చుంటే వైఫ్ అండ్ హస్బెండ్కి ఇంకా ఎక్కడ లేని ముచ్చట్లు వస్తూ ఉంటాయి కదా. పైగా నేను అలా <laughs> వీడియో తీయడం ఆన్ చేసేసరికి మా వారు కూడా క్రాఫ్ట్ సెర్చ్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ అదే నేను ఇక్కడ అడుగుతూ ఉన్నాను, నేను అలా ఫోన్ ఓపెన్ చేయగానే మీకు ఎందుకండి గ్రాఫే చూసుకుంటారు, ఇంకేం చూసుకోరా అని చెప్పి ఇంకా అన్నీ మాట్లాడుకుంటూ అలాగా ఆ రోజు నైట్ అంతా టైం అలా స్పెండ్ చేసామన్నమాట. ఇలా ఆ నైట్ ఆ డే గడిచింది. నెక్స్ట్ డే కంటిన్యూషన్ ఇంకా ఉందండి వీడియో, అది ఇంకో వ్లాగ్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. అండ్ అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో Comment రూపంలో నాకు దాకా తెలియచేయండి. అప్పుడే కదా నాకు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఎలా ఉన్నది అనేది నాకు తెలిసేది. సో మర్చిపోకండి, కామెంట్లో చెప్పేసేయండి. అలాగే నా ఛానల్ని Subscribe చేసేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేస్తే నేను వీడియో పెట్టగానే మీకు కూడా నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది. Subscribe చేసుకోవడం మటు మర్చిపోకండి. అలాగే మీ సపోర్ట్ని మటు నాకు అందించండి. ఇంకా ఏమేం వీడియోస్ చేయొచ్చో కూడా నాకు మీ ఐడియాస్ ఇచ్చేస్తే నేను అది ఫాలో అవుతాను. Thanks for watching, thanks for your time and take care. Bye bye.